ఈరోజు మన మహేష్ నియోజకవర్గంలో బాబు జగ్జీవన్ రామ్ భవన్కి రావడం జరిగింది. చాలా రోజుల నుండి ఇక్కడ ఈ హాల్లో చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ స్కూల్ ప్రోగ్రామ్స్ కానీ చేసుకోవడానికి అవకాశంగా ఉంటుంది. కానీ దీన్ని మొత్తం కూడా ఓపెన్ ప్లేస్ అంతా కూడా తీసి మోడర్న్గా కట్టాలి అని, ఎందుకంటే లీకేజెస్ ఉన్నాయి, బాగా ఇబ్బంది అవుతుందని గతంలో 4-3 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఉన్న అధికారులు వచ్చిన దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఈ విషయాన్ని గౌరవ కేసీఆర్ గారు అప్పటి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆ రోజు కంప్లీట్ ఎస్టిమేషన్ చేసి, ఎందుకంటే పైన కూడా ఒక ఫ్లోర్ వేసుకొని రేపొద్దున పెళ్లి చేసుకున్న డైనింగ్ హాల్ లేక అదంత ఇబ్బంది పడతా ఉన్నారు. పక్కకు డైనింగ్ హాల్తో పాటు పైన కూడా లీకేజ్ లేకుండా పైన ఒక హాల్ వచ్చేటట్టు ఒకేసారి ఎట్ ఏ టైం 2 ఫంక్షన్స్ చేసుకునేటట్టు వీలుగా కూడా ఎస్టిమేట్ చేస్తే 3 crores sanction కూడా ఇవ్వడం జరిగింది ఆ రోజు. ఇప్పటికీ అది ప్రభుత్వంలో సోషల్ వెల్ఫేర్ వాళ్ళ దగ్గర ఉంది. దాన్ని ఇమీడియట్గా ఫండ్స్ రిలీజ్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా లెటర్ రాయబోతున్నాను నేను, సేమ్ జియో పెట్టి దాన్ని ఇమీడియట్గా ఫండ్స్ రిలీజ్ చేయాలని ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా అప్పటి వరకు కనీసం సీట్లు కూడా సరిగ్గా లేవు, కూర్చోడానికి ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు మన దగ్గర ఉన్న వీళ్ళ భవన్ దగ్గర వీళ్ళ దగ్గర జగజ్జీవన్ రామ్ భవన్ వాళ్ళ అసోసియేషన్ వీళ్ళ దగ్గర ఉన్న అమౌంట్తోనే కొంత మెయింటైన్ చేయాలని జిల్లా కలెక్టర్ గారి దగ్గర ఉన్న అమౌంట్తో కొంత మెయింటైన్ చేయడానికి ఈరోజు సీట్లన్నీ కూడా సీటింగ్ అంతా కూడా సెట్ చేసి మెయింటైన్ చేయడానికి కొంత శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అవన్నీ పూర్తి అయ్యే లోపల వాల్స్ రిపేర్ ఉన్నాయి, మిగతా చిన్న చిన్న రిపేర్స్ అన్ని కూడా సెట్ చేసి అట్లీస్ట్ వాడుకోవడానికి అనుకూలంగా, ఎవరు వచ్చినా కూడా కొంత వాడుకోవడానికి గౌరవప్రదంగా ఫంక్షన్స్ చేసుకోవడానికి అనుకూలంగా దీన్ని కొంత రిపేర్ చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు ఆ విధంగా శాంక్షన్ ఇచ్చినారు, తొందరలో వాటిని పూర్తి చేస్తాం. ఇది ఉపశమనం మాత్రమే, కానీ భవిష్యత్తులో ఈ ఏరియా అంతా కూడా ఓపెన్ ప్లేస్ కూడా చాలా ఉంది, ఇదంతా కూడా డెవలప్ కావాలంటే ఆ 3 crores సంబంధించిన అమౌంట్ రిలీజ్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. ఒక రో తీసేస్తే దారి వస్తుంది, ఏం కాదు, చాలా వస్తాయి.
ఒక సీట్ తీసేసాం అనుకోండి.
తొందరగా పాస్ అవుతారు, తొందరగా వస్తే తొందరగా పోతారు. ఒక లైన్ తీసేస్తే అయిపోతుంది.
ఇటు పక్క ఒక లైన్ తీసేస్తే ఫ్రీ మూమెంట్ ఉంటుంది, అటు నుండి దారి ఉంటుంది, అటు కూడా తీసేయండి,
ఇప్పుడు కొత్తగా ఇవి వచ్చినాయి మేడం, ఫైబర్ షీట్ లేక వచ్చింది, అది పెట్టేస్తే అయిపోతుంది.
సరిపోదు కదా అంటున్నా,
సార్ చేస్తున్నారు ఎల్ఈడీలు మంచి పెట్టండి, ఎల్ఈడీలు మంచి పెట్టండి.
ఇక్కడ కూడా సరిపోదు అంటున్నా. మీరు అక్కడ కూర్చుని.
షో స్టార్ట్ అయినాక అంటలేదు.